సందర్భం వచ్చింది కాబట్టి అంటున్నా, మీకు చాగంటి గారికి పడదు అని చెప్పి కొన్నాళ్ళు నడిచినాయి, కొన్నాళ్ళు.
అవును, ఏం పడదు, ఆయనకి షుగర్ కారణంగా కొన్ని పడవు, నాకు కొన్ని పడవు, అంతకంటే పడంది ఏం లేదు ఇక్కడ. ఆయనకు షుగర్ ఉంటే కొన్ని పడవు, నాకు అది లేదు కాబట్టి కొన్ని పడవు, నాకు ఈ మాటలే పడవు. ఏమీ లేవండి, ఏమీ లేవని రుజువైంది కూడా. ఇప్పుడు ఇంకో రహస్యం మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి చెప్తున్నా. నాకు ఈ పురస్కారం టీవీలో ప్రకటించిన వెంటనే వచ్చిన రెండవ ఫోన్ చాగంటి కోటేశ్వరరావు గారి నుంచి. ఆ సహృదయాన్ని ఎంత మెచ్చుకోవాలి. రెండవ ఫోన్ సరస్వతీదేవికి సన్మానం జరిగిందంటే నేను అన్నాను, ఏమండి ఎవరు ఎంతమంది అర్జునుడిని మెచ్చుకున్నా సరే శ్రీకృష్ణుడు ఫోన్ చేసి మెచ్చుకుంటే అది వేరండి, ఇప్పుడు నాకు ఆనందం కలిగింది అన్నాను. పరవశించిపోయాడండి బ్రాహ్మడు ఆయన. మాకు పడదనే వాళ్ళకి పడదేమో, మాకు హాయిగానే ఉంది. ఇవన్నీ వీళ్ళు ఏం లేదండి. పుష్కరాల విషయంలో నాకు నచ్చని విషయాలు నేను విమర్శించడం వల్ల ఆయనకి నేను వ్యతిరేకినంటూ ఒకటి పుట్టించారు. ఈ ముందు మనుషుల ఆలోచన ఏమిటంటే, విషయాన్ని మెచ్చుకుంటే వ్యక్తిని మెచ్చుకున్నామండం, విషయాన్ని విమర్శిస్తే వ్యక్తిని విమర్శించామండం అనే ధోరణి మానాలి. ఆ